విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఏపీ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న సెమీ క్రిస్మస్ వేడుకలకు ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హాజరయ్యారు. విజయవాడలో జరుగుతున్న వేడుకలకు సీఎం జగన్తో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. christmas సందర్భంగా CM jagan కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో cm jagan మాట్లాడుతూ అందరికీ christmas శుభాకాంక్షలు తెలిపారు. శత్రువుల పట్ల కూడా క్షమాగుణం కలిగి ఉండాలని యేసుక్రీస్తు సందేశం ఇచ్చారని స్పష్టం చేశారు. అనంతరం కొవ్వొత్తులు వెలిగించి పండగ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇక ఇదే సమయంలో పలు రంగాల్లో విశేష కృషి చేసిన వారికి cm jagan అవార్డులను ప్రదానం చేశారు.
ఒక అద్భుతం, ఈ ధరణికి ఒక ధైర్యం, ఒక తేజం ఈ యొక్క ధరణి మీద ఉదయించిన రోజు జనం కోసం పుట్టిన మీరు జనం కోసం ఒక ప్రభంజనమయ్యారు. You are born for the people, you are people's leader, you are a successful leader, you are a creator, you are a fighter, you are a mentor, you are a torch bearer to our Andhra Pradesh. పరిచయం అక్కర్లేని పేరు, ముద్దు పేరు జగనన్న. 14 సంవత్సరాల వయసులోనే నాన్న నడిచిన బాటలోనే నడుస్తానని అమ్మకు చెప్పిన తనయుడు 36 సంవత్సరాల వయసులో రాజకీయ రంగ ప్రవేశం చేసి దివంగత నేత మరణంతో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని నల్ల కాలువ దగ్గర ప్రజలకిచ్చిన మాట కోసం సోనియా గాంధీ గారిని ఎదిరించి కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన రోజు మీరు మాట్లాడిన మాటలు మేము ఇంకా మరిచిపోలేదు. నేను వెళ్ళేది ముళ్ళదారి, నాతో వస్తే వేధింపులుంటాయి, నా మీద అక్రమ కేసులు పెట్టినట్టే మీ మీద కూడా పెడతారు, అందుకే నేను ఎవరిని రమ్మనటం లేదని అందరికీ చెప్పి ఒంటరిగా వెళ్ళిన మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఒంటరిగా వెళ్ళి 151 సీట్లతో ఈ రోజు మనందరి ముందు ముఖ్యమంత్రిగా ఆయన కూర్చున్నారంటే దానికి కారణం మనందరి ప్రజాబలం. అలాంటి ప్రజాబలం సంపాదించుకున్న మన ముఖ్యమంత్రి వర్యులు ఎంతైనా ఆదర్శనీయులు. ఆత్మగౌరవం ఆయన ఆయుధం, ప్రజాశ్రేయస్సు అనే వజ్ర సంకల్పంతో ఓదార్పు యాత్రను, అదేవిధంగా ప్రజా సంకల్ప యాత్రను మీ కృషి, మీ దీక్ష, పట్టుదలతో మీరు చేసి ఈ ప్రజల హృదయాలను చూరగొన్నారంటే అది ఎంతో ఘనకరం. రాజకీయాలలో ద్వేషాల కన్నా పాలనలో పారదర్శకతకు పెద్దపీట వేసిన మీరు నిజమైన పరిపాలనకు ఆదర్శంగా నిలిచారు.
రాజకీయాల్లో చాణక్యం, పరిపాలనలో సమధర్మం మీ సొంతం. మాట తప్పకపోవడం మీ కులం అయితే మానవత్వమే నా మతం అని చెప్పిన మీరు ధన్యులు. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని బైబిల్లో చెప్పిన మాటలను మీరు నిజం చేస్తూ ఎవరికి వారే తమ విజ్ఞానం, విధేయత, సమర్థతతో నాయకులుగా ఎదగాలని మీరు యువతను, యువకులను అందరినీ కూడా మీరు పదవులిచ్చి పరిపాలనలో మీరు భాగస్వామ్యం చేసి మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తున్న విధానం ఎంతైనా అభినందనీయం. తనను తాను తగ్గించుకుంటూ ఎవరైతే ఉంటారో వారే హెచ్చించబండి అని చెప్పి బైబిల్లో చెప్పిన సూత్రాన్ని మీరు మనస వాచ అనుసరిస్తూ తలలు పండిన రాజకీయ యోధులు, అదేవిధంగా మీ ప్రత్యర్థులు సైతం పొందే విధంగా మీరు చేస్తున్న రాజనీతికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఎంతో విజ్ఞతతో మిమ్మల్ని వెంబడిస్తున్నారు. నాయకత్వం అంటే ఒక బాధ్యత అని చెప్పిన మీరు అందరిలో మంచి చూడడం నీ మంచి బలహీనత అయితే ఈ ప్రపంచంలో నిన్ను మించిన బలవంతుడు అనడని చెప్పిన మాటలను మీరు నిజం చేస్తూ ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో మీరు అందిస్తున్న పరిపాలన ఎంతైనా అభినందనీయం. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు మీరు ఈ రోజు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారో ఇదంతా కూడా ఇతర రాష్ట్రాలకు ఆదర్శం. 17 మంది బీసీలను మంత్రులుగా చేసిన మీరు, నలుగురు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలను ముఖ్యమంత్రులుగా, ఉప ముఖ్యమంత్రులుగా చేసిన మీరు, నలుగురు రాజ్యసభ సభ్యులను రాజ్యసభకు పంపిన మీరు, అదేవిధంగా మైనార్టీలకు 4 ఎమ్మెల్సీలు ఇచ్చిన మీరు, ఈ రోజు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీ వర్గాలకు మీరు చేస్తున్న అభినందనీయమైన ఈ సేవను మేమందరం గర్విస్తూ ఈరోజు ఈ సభను ఉద్దేశించి మీరు మమ్మల్ని అందరినీ అలరించి ఈ క్రైస్తవ్యానికి ఒక వన్నె తేవాలని, మీ యొక్క శుభాకాంక్షలు మా అందరికీ వినిపించాలని మనసారా కోరుకుంటూ, రేపు జరగబోయే మీ పుట్టినరోజు వేడుకలు దైవ ఆశీర్వాదంతో ఘనకరంగా మహిమకరంగా జరగాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశం విషయమై మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
On this auspicious occasion, now Christmas message by Most Reverend Bishop Rajarao Garu.
ఈ christmas వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన అఖిలాంధ్రావని అల్లారు ముద్దు బిడ్డ, అడుగు బడుగు స్థాయి ప్రజల ఆశాజ్యోతి, అందరూ కావాలనే అభ్యుదయ నేత, గాలి సోకని మూల మూలలకు మారు మూలలకు తన ఊపిరి అందిస్తున్న అలాగే చీకటి పల్లెల్లో సైతం వెలుగులు నింపుతున్న క్రీస్తు బోధనలోని సమత మమత సిద్ధాంతాలను పాలనా రూపంలో ప్రజానురంజకంగా అందిస్తున్న మహనీయులు, తండ్రిని మించిన తనయుడు, మన ప్రియతమ ముఖ్యమంత్రి గౌరవ్య శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మహోదయులు. క్రీస్తు జయంతి రోజు ఈ పండుగకు ఆయన మళ్ళీ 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 రావాలని, వారి దీవెనలు అలాగే వారి పాలన మన ఆంధ్రదేశ ప్రజలకు చిరకాలము అందాలని మనఃపూర్వకంగా నేను కోరుకుంటున్నాను. వారి వలె బహుముఖ సేవా పరాయణులైన ఇతర నాయకాగ్రనేతలకు, వారి నేతృత్వంలో పనిచేస్తున్న అధికారులకు, మా సహపీఠాధిపతులకు, పలు క్రైస్తవ శాఖల అధినేతలకు, మిత్ర పాస్టర్లకు, గురువులకు, కన్య స్త్రీలకు, క్రీస్తు రాక కోసం ఎదురు చూస్తున్న వారందరికీ, ఈ వేడుకలలో పాల్గొంటున్న సోదర సోదరీలకు పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సహోదరి సహోదరులారా, ఈ సంవత్సరం పాలస్తీనా దేశంలోని బెత్లెహేములో christmas పండుగను చేసుకోబోమని క్రైస్తవ అధికారులు ప్రకటించారు. దీనికి కారణం ఏమిటంటే, పాలస్తీనా ఇశ్రాయేలు యుద్ధ మూలంగా అనేక మంది చిన్నారులు తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. ఒకరిపై ఒకరు విసురుకున్న బాంబుల ఫలితంగా మిగిలిపోయిన శిథిలాల మధ్య అనేక మంది చిన్నారుల మృతదేహాలను వాళ్ళు కనుగొన్నారు. అందుకే వారి గౌరవార్థం బాలయేసుని పుట్టినరోజు పండుగను వారు కొనియాడడం లేదు. నేటి యుగంలో ప్రతి దేశంలోనూ ఏదో ఒక సమస్య, సంక్షోభం తాండవమాడుతుంది. అదేవిధంగా ప్రతి వ్యక్తి తన జీవితంలో ఏదో ఒక పోరాటానికి గురవుతున్నాడు. ఎందుకంటే జీవితమే ఒక పోరాటం అయింది. పని, దాని సమస్యలు, ఒత్తిడులు ప్రజల జీవితాన్ని అతలాకుతలం చేస్తున్నాయి. వీటి మధ్యలో మనకి ఈ christmas సందేశం వినిపిస్తుంది. మనకు నమ్మకాన్ని, శాంతిని గురించి గుర్తు చేస్తుంది. చాలామంది క్రైస్తవులు కూడా christmas సందేశాన్ని సరిగా అర్థం చేసుకోవడం లేదు. సరిగదా వారి జీవితాలకు ఈ సందేశాన్ని వాళ్ళు అన్వయించుకోలేకపోతున్నారు. మరికొంతమందికి christmas అంటే కేవలం సంబరాలు, వేడుకలు చేసుకోవడం ఆనవాయితీ అయిపోయింది. ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అని, ప్రీ christmas celebrations అని, అలాగే వీరు christmas ను బాహ్యమైన వస్తువులతో సరిపెట్టుకుంటూ ఉంటారు. Christmas star, Christmas tree, Christmas crib, carols. ఇంకా మరికొందరు వ్యంగ్యంగా కొన్ని విరక్తిని పుట్టించే ప్రశ్నలు కూడా వేస్తూ ఉంటారు. శాంతిని తెచ్చే మీ రారాజు ఎక్కడయ్యా అని మనందరినీ ప్రశ్నిస్తూ ఉంటారు. కానీ వాస్తవానికి అసలైన christmas సందేశం ఈ ప్రశ్నలన్నిటికీ సరిపడే ఉత్తర్వునిస్తుంది. గందరగోళం, సంక్షోభాలు, సమస్యలతో నిండిన ప్రపంచానికి christmas సందేశం సరిపడింది, ఒక ఔచిత్యమైంది, విప్లవాత్మకమైనది, శాంతి సమాధానాలు నెలకొల్పగలదని అది హామీ ఇస్తుంది. వీటన్నిటిని సంగ్రహంగా మూడు విషయాలలో చెప్పవచ్చు. అది క్రీస్తుని జననం, క్రీస్తుని మరణం, ఒక ఉత్కర్షమైన మానవ చరిత్ర. లూకా సువార్తలో 2వ అధ్యాయం 8-11లో ఆ ప్రాంతమున గొర్రెల కాపరులు రాత్రివేళ పొలములో గొర్రెల మందను కాయుచుండిరి. దేవదూత వారి ఎదుట ప్రత్యక్షమాయను. ప్రభు మహిమ వారిపై ప్రకాశింపగా వారు మిక్కిలి భయభ్రాంతులైరి. దేవదూత వారితో ఇట్లనెను, మీరు భయపడవలదు, సమస్త ప్రజలకు పరమానందము కలిగించు శుభ సమాచారమును మీకు వినిపించెదను. నేడు దావీదు నగరమున మీకు ఒక రక్షకుడు పుట్టెను, ఆయన క్రీస్తు ప్రభువు. కాబట్టి ఏమిటి శుభ సమాచారం? రెండవ ప్రపంచ సంగ్రామంలో ఒక కుటుంబంలోని తండ్రి యుద్ధానికి వెళ్ళి మళ్ళీ తిరిగి రాలేదు. ఆ కుటుంబంలో కేవలం అతని భార్య, చిన్న కొడుకు మాత్రమే మిగిలారు. వాళ్ళ ఇంట్లోని మెయిన్ బెడ్రూమ్లో చనిపోయిన వ్యక్తి యొక్క నిలువెత్తు పటాన్ని ఉంచారు. ప్రతి రాత్రి ఈ చిన్న పిల్లవాడు వెళ్ళి ఆ ఫోటో వంక తదేకంగా చూస్తూ ఉండేవాడు. విసిగిపోయిన చిన్నారి బిడ్డడు ఒక రోజున ఎలా అన్నాడు అమ్మతో, అమ్మా, నాన్నగారు ఆ ఫోటో ఫ్రేమ్ నుండి బయటకు వచ్చి మనతో నిలబడితే ఎంత బాగుండు అని అన్నాడు. వందల సంవత్సరాలు మానవులు, జ్ఞానులు ఈ ప్రశ్నే వేశారు. దేవుడు ఆ ఫోటో ఫ్రేమ్ నుండి బయటకు వచ్చి మనతో నిలబడితే ఎంత బాగుంటుంది అని అందరూ కోరుకున్నారు. 2000 సంవత్సరాల క్రితం బెత్లెహేములో కన్యమరియ ద్వారా దేవుడు మానవుడై మన భూమిపై నడిచాడు. ఆ పుట్టిన బిడ్డడు సాక్షాత్తు దేవుడే. తన్ను తాను ఎలా వచ్చాడు? వచ్చినవాడు తన్ను తాను రిక్తుని చేసుకుని సేవకు రూపము దాల్చి మానవ మాతృడుగా జన్మించాడు. మన సమస్యలను క్షుణ్ణంగా అర్థం చేసుకున్నాడు. అందుకే యోహాను అపోస్తలుడు అంటాడు, ఆ వాక్యము మానవుడై మన మధ్య నిలిచెను, మేము కృపాసత్యములతో నిండిన ఆయన మహిమను చూచితిమి అని చెప్పాడు. 19వ శతాబ్ది ఆరంభంలో ఐరోపా ఖండం భయభ్రాంతులతో నిండిపోయింది. నెపోలియన్ చక్రవర్తి, అతని విన్యాసాలు, అతని ప్రణాళికలు అందరినీ కలవరబెట్టాయి.
ప్రతిరోజు ఏమి వినాల్సి వస్తుందో అని భయంతో ఒక ఆందోళన అందరినీ ఆవరించింది. ఆ సమయంలో ఎంతో మంది మహానుభావులు జన్మించారు. ఆ విషయాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఒక్క సంవత్సరంలోనే ఎంతో మంది జన్మించారు. 1809వ సంవత్సరంలో గ్లాడ్ స్టోన్ అనే వ్యక్తి లివర్పూల్లో జన్మించాడు. ఆల్ఫ్రెడ్ టెనీసన్ లింకన్ షైర్లో పుట్టాడు. ఆలివర్ హోల్మ్స్ మెసచ్యూసెట్స్లో పుట్టాడు. ఫ్రెడరిక్ షోపిన్ వర్సావాలో జన్మించాడు. ఫెలిక్స్ మ్యాండల్సన్ హ్యాంబర్గ్లో పుట్టాడు. అబ్రహాం లింకన్ కెంటకీలో పుట్టాడు. ఆ రోజుల్లో ఈ చిన్నారి బిడ్డల గురించి ఎవరు ఏమాత్రం పట్టించుకోలేదు, వాళ్ళ గురించి ఆలోచించనే లేదు. అదేవిధంగా 2000 సంవత్సరాల క్రితం జన్మించిన ఈ మెస్సియా, ఈ బిడ్డను గురించి చాలా మంది పట్టించుకోలేదు. కానీ నేడు ప్రపంచంలో ఉన్న విద్యా విధానానికి ప్రేరణనిచ్చాడు క్రీస్తు ప్రభు. సాంఘిక, ఆర్థిక, రాజకీయ వ్యవస్థలకు ప్రేరణనిచ్చి వాటికి ఒక క్రొత్త రూపాన్ని ఇచ్చాడు. మానవ జీవితాలకు, కుటుంబాలకు, దేశాలకు క్రొత్త పరిమాణాలను సృష్టించాడు క్రీస్తు ప్రభు. ఇకపోతే అతని మరణం, క్రిస్మస్ను అర్థం చేసుకోవాలంటే అతని మరణం జననాన్ని వేరు చేయకూడదు. క్రీస్తు పుట్టినప్పుడు దేవదూత పలికిన మాటలను మనం అర్థం చేసుకుంటే అతడు ప్రజలను వారి పాపాలను రక్షించాడని చెప్పాడు. కాబట్టి christmas పండుగ విశిష్టత ఏమిటంటే, మానవునిగా పుట్టిన యేసు తన మరణము, ఉత్థానము ద్వారా వ్యక్తులను, వ్యవస్థలను, సమాజాన్ని మార్చివేయగల సామర్థ్యము ఉన్నవాడు, సామర్థ్యము ఉన్న దేవుడు, శక్తి ఉన్న దేవుడు, బలం ఉన్న దేవుడు తన జననం మరణం ద్వారా ప్రతి వ్యక్తికి తన ప్రేమను వ్యక్తం చేస్తున్నాడు. మనిషిది చపల బుద్ధి. ఇటువంటి మానవుని కొరకు తన రక్తాన్ని ధారపోసి తన ప్రేమను చూపించి మళ్ళీ అతనిలో మానవత్వాన్ని ప్రేరేపించాడు క్రీస్తు. అందుకు క్రీస్తువులు కూడా సిద్ధంగా ఉండాలి. మూడవ విషయం, మనందరికీ ఒక గొప్ప నమ్మకం ఉంది. ఏమిటంటే మానవ చరిత్రకు ఒక గొప్ప పరాకాష్ట ఉంటుందని. ఇటువంటి నమ్మకాన్ని ఐక్యరాజ్య సమితి ప్రాంగణంలో ఒక శిల్పాన్ని ఉంచారు. అది 1959వ